చూడండి, మేము సపోటాకాయలు పెడుతున్నాము. మా రూపు సపోటా తోట ఇది. బాగా చెట్లు బాగా పెంచుతాడు. ఆయన కూడా బాగా పెరిగినాడు చూడండి.
నన్ను ఎవరు పెంచలే, నేనే పెరిగిన.
ఈ కాయలు తిని తిని బాగా బలంగా బలిసిపోయినాడు పోలీస్ ఎలక్షన్ కోసం.
నిజం అనుకుంటారు, తిని తిని బలిసినామంటే నిజం అనుకుంటారు.
నిజంగానే ఈయన అనిలు, ఈయన ఈ తోటను చిన్నప్పటి నుంచి కాపాడి దీన్ని పెద్ద చేసి ఈరోజు ఎంతంత కాయలు చేశాడు. చూడండి సపోటాకాయలు చూడండి, మంచి సైజ్ వచ్చాయి బాగా. మాకు ఫ్రీగా పెరికిస్తున్నారు. ఒక దోటి కూడా పెట్టుకున్నాడు కాయలు కోయడానికి.
2000కి వెళ్ళింది ఫస్ట్ టైం.
ఈ దోటితో ఇలా కాయలు కోస్తున్నాడు.
మళ్ళీ ఇది వచ్చి 1500కి వెళ్ళినాయి.
చెట్లు తారాడి తారాడి కోస్తున్నాడు. చెట్టు నిండా సపోటాకాయలు ఉన్నాయి.
నీళ్ళు కట్టలేదు కదా, కాపలేదు.
ఇక్కడ చూడండి, ఇక్కడ గుంజరుగోతలు కూడా ఉన్నాయి.
అవి మనం ఇంటికి పెట్టుకునేదానికి ఎవరన్నా కాల్సిన తిరిగి
అదిగోండి గుంజరుగోతలు పెట్టి, దాన్ని గుంజరుగోతలు పెట్టి అంటారు.
దాని కూడా గోలు తినేస్తా వచ్చింది, మనం వదిలేసినాము.